సోషల్ మీడియాలో యుద్ధానికి పెద్ద కారణం అవసరం లేదని మరోసారి నిరూపితమైంది. జాన్వీ కపూర్ రాబోయే చిత్రం పరం సుందరి ట్రైలర్ చివరి క్షణాలు టాలీవుడ్ అభిమానుల మధ్య మంటలు రేపాయి. ట్రైలర్లో జాన్వీ ప్రతి దక్షిణ భారత రాష్ట్రానికి చెందిన ఐకానిక్ స్టార్లను ప్రస్తావించారు. తమిళనాడుకు రజనీకాంత్, కర్ణాటకకు యష్, కేరళకు మోహన్ లాల్, తెలుగు సినిమాకు మాత్రం అల్లు అర్జున్ పేరు చెబుతూ పుష్ప 2లోని అతని సంతక స్టైల్ను అనుకరించారు. ఇదే వివాదానికి నాంది అయింది. రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులు బాలీవుడ్లో దశాబ్దంగా పాన్ ఇండియా స్టార్ ఎవరో మర్చిపోయారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహేష్ బాబు అభిమానులు కూడా రణరంగంలోకి దిగి హిందీ బెల్ట్లో మాస్ క్రేజ్లో అతనికి సాటే లేరు అని వాదిస్తున్నారు. ఫలితంగా సోషల్ మీడియాలో అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబు హ్యాష్ ట్యాగ్లతో టైం లైన్లు నిండిపోయాయి. కొందరు జాన్వీ కపూర్ను, ట్రైలర్ టీంను ట్రోల్ చేస్తుండగా మరికొందరు తమ అభిమాన హీరోలను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ కొత్త ఆన్లైన్ వార్ ఎక్కడ ఆగుతుందో తెలియదు, కానీ ఒక విషయం మాత్రం ఖాయం. దక్షిణాది స్టార్ల క్రేజ్ నార్త్ ఫ్యాన్స్ దృష్టిలో ఎవరు టాప్ అనేది మళ్లీ వేడెక్కింది.